సరేనండి,
అంటే వాళ్ళు ఇప్పుడు అంతా నిద్రావస్థలో ఉన్నారండి, ఎప్పుడు మేలుకుంటారో చూడాలి ఇంకా.
ఓకే. అట్లాగే ఓం ప్రకాష్ గారు, మరొక అంశం చర్చ జరుగుతూ ఉంది.
సార్
ఎందుకనో ఏంటి బయట ఒక రూమర్స్ ఏంటి, ఇటు మెగా కుటుంబానికి అల్లు కుటుంబానికి గ్యాప్ వచ్చిందని, మొన్న పవన్ కళ్యాణ్ గారి ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు రాలేదని, నిన్న కూడా అల్లు కుటుంబం పవన్ కళ్యాణ్ గారి కార్యక్రమానికి రాలేదని, అలాగే అంతకుముందు ఏదైతే బన్నీ వెళ్ళి శిల్పా వాళ్ళ కార్యక్రమానికి నంద్యాలలో అటెండ్ అవటం, తర్వాత నాగబాబు గారు ట్వీట్ చేయటం, ఏంటి అసలు ఈ జరుగుతున్నటువంటి చర్చ చూస్తుంటే కొంచెం ఆశ్చర్యంగా ఉంది.
సార్ సార్
జనరల్గా ఆ కుటుంబాల బంధం ఈరోజు కాదు, సుదీర్ఘ సుదీర్ఘకాలంగా ఇటు మెగాస్టార్ గారు అల్లు అరవింద్ గారు ఇద్దరి మధ్య ఒక అన్నదమ్ముల కంటే ఎక్కువ బంధం, ఒక బావబావమరుదుల కంటే ఇంకెక్కువ బంధం, ఒక స్నేహితుల కంటే ఎక్కువ బంధం. ఆ కుటుంబాల మధ్య ఎప్పుడు విడిగా చూడలేదు ఎవరు, వాళ్ళిద్దరినీ అలా కలిపే చూశారు. చిరంజీవి గారిలో అల్లు అరవింద్ గారిని చూశారు, అల్లు అరవింద్ గారిలో చిరంజీవి గారిని చూశారు. అంటే వీళ్ళిద్దరిది ఒక మాట, ఒక బాట, ఒక చూపుగా చూసినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఫ్రంట్ ఎండ్లో చిరంజీవి గారు ఉంటే బ్యాక్ ఎండ్లో అల్లు అరవింద్ గారు ఉంటారని. అంటే జన ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు కావచ్చు, సినిమాల్లో కావచ్చు, ఆర్థిక వ్యవహారాల్లో కావచ్చు, కుటుంబ వ్యవహారాల్లో కావచ్చు, అన్నిట్లో అల అంతటి బంధం బంధం బంధంగా ఉన్నటువంటి వారి మధ్య అంటే పొరపచ్చాలు ఉన్నాయా లేవా అనేది మనకైతే తెలియదు. కానీ బట్ అనవసరమైనటువంటి కొన్ని గాసిప్స్ ఎక్కువగా మరి బయటకు వస్తూ ఉన్నాయి. మరి ఇటువంటి సందర్భంలో, ఇటువంటి తరుణంలో ఎవరైతే మెగాస్టార్, ఆయన కోరిక రాలేదు ఆ పేరు మెగాస్టార్ అని అంటే అది అన్ని రకాలుగా మెగా, అంటే ఒక మంచితనంలో మెగా, ఒక అభిమానంలో మెగా, ఒక ఆదరించటంలో మెగా, స్నేహంలో మెగా, కుటుంబంలో మెగా, అంటే ఇండస్ట్రీలో మెగా, రాజకీయాల్లో మెగా, ఇలా ఆ మెగాస్టార్ అనే దానిని ఆయన తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత ఆయన మీదే ఉంటుంది, ఇంకెవరి మీద ఉండదు. ఎందుకంటే ఆ క్రేజు, ఆ క్రెడిట్ ఏదున్నా సరే, కష్టం ఉన్నా, మంచున్నా, చెడున్నా, ఏదైనా కానీ అది మెగాదే, మెగాస్టార్ చిరంజీవిదే. ఈరోజు ఇంతమంది వారి కుటుంబంలో పదిహేడు మంది ఇండస్ట్రీలో హీరోలుగా హీరోయిన్లుగా ముందుకు వెళుతున్నారంటే అది ఆ మెగాస్టార్ సృష్టించినటువంటి ఒక సామ్రాజ్యం. మరి అలాంటిది మరి ఎప్పుడైనా కలిసి ఉంటే కలదు సుఖం అంటారు. చిన్న చిన్న ఏమన్నా ఉన్నా కానీ వాటిని ఎక్కువ రోజులు బయట వదంతులకి లేదా విమర్శలకి లేదా ఆస్కారం ఇవ్వకుండా ఉండటం చాలా మంచిది అన్న అభిప్రాయాలైతే వ్యక్తమవుతూ ఉన్నాయి. సరే, వారికి అంటే ఎక్కడైనా ఏదైనా ఉన్నా అది అంతర్గతంగా అంతర్లీనంగా ఉంటారు తప్ప ఇన్ని విమర్శలు అంటే బయట అంటే లోపల చిన్న చిన్న ఏమైనా ఉన్నా కానీ మీడియాలో ప్రస్తుతం ఉన్నటువంటి పరిణామాల నేపథ్యంలో ఏం వార్తలు వేయాలో ఏం చెప్పాలో తెలియనటువంటి వాళ్ళు ఇష్టానుసారంగా పుంకాను పుంకానాలు పుంకాను పుంకానాలుగా వాటి మీద పడి వాటిని రచ్చరచ్చ చేస్తూ ఉన్నారేమో అనిపిస్తుంది.
Yeah. Oh. Yeah.
అది కరెక్ట్ కూడా కాదు అలా చేయటం. బట్ అలాంటిది ఏదన్నా ఉండుంటే దానికి పెద్దన్న పాత్ర పోషించిన లేదా మెగా పాత్ర పోషించిన ఏ పాత్ర తీసుకున్నా అది చిరంజీవి గారే తీసుకొని అడుగులు వేయాల్సినటువంటి అవసరం ఆవశ్యకత ఉంటుందేమో అనిపిస్తుంది.
Yeah. Yeah. Yeah.
ఎందుకంటే ఆయన ఆ లెగిసి మిగిలిన అది అది కాదు కదా.
Oh. Yeah.
ఏమంటారండి ఓం ప్రకాష్ గారు?
గారు అల్లు అరవింద్ మధ్య బాండింగ్ అండి. వాళ్ళిద్దరూ కలిసి ఒకసారి ఫ్లైట్లో చెన్నైకి వెళుతుంటే ఫ్లైట్ కూలిపోయిందండి. ఇద్దరూ అదే ఫ్లైట్లో ఉన్నారు. లక్కీగా అదృష్టం బాగుండి ఆ ఫ్లైట్లో ఎవరు చనిపోలేదు. సరే, చిత్తూరు దగ్గర ల్యాండింగ్ అయింది. అప్పటి నుంచి వాళ్ళిద్దరూ ఒక మాట అనుకున్నారటండి, బావా నువ్వు నేను కలిసి ఒక ఫ్లైట్లో ఎప్పుడూ వెళ్ళొద్దు, ఎందుకంటే ఎవరికి ఏ లాసు జరిగినా కానీ మన రెండు కుటుంబాలు ఏమైపోతాయి ఒకసారి ఆలోచించండి. కాబట్టి నీకు నేను నాకు నువ్వుగా ఉన్నంతకాలం కూడా ఉండాలి, ఆ రకమైనటువంటి జాగ్రత్త తీసుకోవాలి, ఆ ముందు చూపుతో మనం ప్రయత్నించాలని నాకు తెలిసి అండి. ఆ తర్వాత వాళ్ళిద్దరు కలిసి ఒక ఫ్లైట్లో వెళ్ళిన సంఘటనలు నాకు తెలిసి అయితే లేవండి. కాబట్టి వాళ్ళిద్దరి మధ్య అంత అనుబంధం ఉందండి. ఇంకొక విషయానికి వస్తేనండి, సరే మీరు ఇందాక చెప్పినట్టుగా చిన్న చిన్న మనస్పర్ధలు అలాంటి ఇంట్లో భార్యాభర్తలకే వస్తుంటాయి. అలాంటిది వాళ్ళేమో దానికి అతీతం అని చెప్పంగానండి, పవన్ కళ్యాణ్ గారికి అల్లు అరవింద్ గారికి పడదు, ఓ పెద్ద ప్రచారం. నిజానికి అసలు పవన్ కళ్యాణ్ని హీరోగా పరిచయం చేసింది అల్లు అరవింద్ గారే, ఆయన డైరెక్ట్ చేస్తారంటే జానీ సినిమా తీసింది అల్లు అరవింద్ గారే. కాబట్టి కొంత వాళ్ళిద్దరి మధ్య అంటే చిరంజీవికి అల్లు అరవింద్కి ఉన్నంత అనుబంధం ఉండకపోవచ్చు.
అంటే అంటే ఈ ఈ సందర్భంగా ఒక అంశం ఏంటంటే అండి, పవన్ కళ్యాణ్ గారి దగ్గరకు ఒకరు టికెట్ కోసం ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నం చేసేటువంటి సందర్భంలో వారు అల్లు అరవింద్ గారి దగ్గరికి వెళ్ళి చెప్పమన్నారు, వారికి అవకాశం ఉంటే ఇస్తారు, కానీ నేనైతే ఇవ్వమని చెప్పను, అవకాశం ఉంటే చూడమని చెబుతానని చెప్పారు. వారు అల్లు అరవింద్ గారిని కలిస్తే సరే అల్లు అరవింద్ గారు ఫోన్ చేసి పవన్ కళ్యాణ్ గారికి మీకు అవకాశం ఉంటే పాసిబిలిటీ ఉంటే చూడండి, నేనైతే ఇవ్వమని చెప్పను, వారికి ఆ సమర్థత ఉంటే, వారికి ఆ ఎలక్షన్ హీరింగ్ చేసుకునేటువంటి సామర్థ్యం ఉంటే మీరు పరిశీలించండి అని చెప్పారు. చెప్పిన తర్వాత అప్పటి వరకు పవన్ కళ్యాణ్ గారు కొంచెం దూరంగా పెట్టినటువంటి వ్యక్తిని మళ్ళీ దగ్గరికి పిలిచి మాట్లాడి పరిశీలించిన తర్వాత ఇక్కడ ఇది సాధ్యం కావట్లేదు ఈ అంశం విషయంలో అని చెప్పని చెప్పి మళ్ళీ అదే మెసేజ్ని ఫోన్ చేసి అల్లు అరవింద్ గారికి బావగారు ఇలా కుదరట్లేదు, అంటే అక్కడున్న క్యాస్ట్ ఈక్వేషన్స్లో కావచ్చు లేదా ఇతర అంశాల్లో కావచ్చు కుదరట్లేదు అని చెప్పి చెప్పారు. మరి అది నాకు తెలిసినటువంటి అంశం, నేను విన్నటువంటి అంశం, నేనైతే ఫోన్ మాట్లాడిన చూడలేదు కానీ బట్ నాకు తెలిసిన అంశం. మరి అలాంటిది మరి అలా ఉన్నప్పుడు ఇలా ఉండదు కదా, ఎలాంటి ఈ స్పర్ధలు ఉండవు కదా, ఏమంటారండి ఓం గారు?
పర్సెంట్ అండి. అలాగేనండి ఇప్పుడు సాయి ధరమ్ తేజ్ ఇప్పుడు సీన్లోకి వచ్చాడండి. సాయి ధరమ్ తేజ్ అల్లు అర్జున్ని, స్నేహారెడ్డిని అన్ఫ్రెండ్ చేశాడు. ఇదొక ప్రచారం ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ నుంచి విపరీతంగా జరుగుతుందండి. నిజానికండి సాయి ధరమ్ తేజ్ని హీరోగా చేయాలని పవన్ కళ్యాణ్ అనుకున్నప్పుడు వైవిఎస్ చౌదరిని పిలిచి రేయ్ అనే సినిమా పట్టాలెక్కించింది పవన్ కళ్యాణ్ అండి. కానీ అనివార్య కారణాల వల్ల ఆ సినిమా మూడేళ్ళు అలా ఆగిపోయి ఉంటే మళ్ళీ గీతా ఆర్ట్స్ నుంచి అల్లు అరవింద్ గారే దిల్ రాజుతో మాట్లాడి పిల్లా నువ్వు లేని జీవితం అనేటువంటి ఒక సినిమాని తీసి సాయి ధరమ్ తేజ్ని ఫస్ట్ టైం హీరోగా లాంచ్ చేసింది కూడా ఆయనేనండి. కాబట్టినండి లోపల జరిగేది వేరే ఉంటుంది, కానీ బయట జరిగే ప్రచారం వేరుంటుంది. ఇందాక మీరు అన్నట్టుగా సరే లోపల కూడా కొన్ని ఇబ్బందికరమైనటువంటి విషయాలు ఏమైనా జరిగినాయి అనుకోండి, అవి వాళ్ళు వాళ్ళు సర్దుకుంటారు, ఆ రెండు కుటుంబాల మధ్య ఉన్న బాండింగ్ అది కాబట్టి. కానీ ఇటు మెగా ఫ్యాన్స్ కావచ్చు, అటు అల్లు అర్జున్ ఫ్యాన్స్ కావచ్చు, సోషల్ మీడియాలో వార్ చేసుకోవడం వల్ల అండి ఆ కలిసి ఉంటే కలదు సుఖము అనేది పోయి పలచనైపోయే ఆస్కారం అయితే ఉందండి. అది ఇది పెరుగుతూ ఉంటేనండి రాబోయే రోజుల్లో ఇప్పుడు మెగా ఫ్యామిలీలో ఒకళ్ళో ఇద్దరు కాదు కదా హీరోస్, దాదాపు ఏడెనిమిది మంది హీరోస్ ఉన్నారు. కాబట్టి వాళ్ళందరి సినిమాలు సక్సెస్ఫుల్గా అవ్వాలి అంటే ఈ రెండు కుటుంబాలు కలిసి ఉండాలండి. రేపొద్దున పుష్ప రిలీజ్ అవుతుంది, పుష్ప టూ, అప్పుడు మెగా ఫ్యాన్స్ కూడా దాన్ని చూడాలి. అలాగే మెగా ఫ్యాన్స్లో రామ్ చరణే కాకుండా మేనల్లుళ్ళు హీరోగా ఉన్నారు, చిరంజీవి మేనల్లుళ్ళు, వాళ్ళ సినిమాలు కూడా చూడాల్సి ఉంటుంది. కాబట్టి ఈ రెండు కుటుంబాలు గౌరవంగా పొరపచ్చలు ఉంటే మీరు ఇందాక చెప్పినట్టుగా మెగాస్టార్ చిరంజీవి గారు ఆ పొరపచ్చల్ని సర్దుబాటు చేసి కూర్చోబెట్టి మాట్లాడి ఒక బంధాన్ని బలోపేతం చేస్తే మాత్రము వాళ్ళకి తిరుగు లేకుండా ఉంటుందండి.
ఎస్ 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 మనం చెప్పాల్సింది కాదు కానీ బట్ ఈ చర్చలకైతే తొందరగా ఫుల్ స్టాప్ పెట్టడం అనేటువంటిది మంచి సాంప్రదాయం, అది అన్ని రకాలుగా ఆ మెగాస్టార్కే ఉంది అనేది. సరే మిగిలినవన్నీ ఏది చేసినా మంచి వచ్చినా ఆయనకి చెడు వచ్చినా క్రెడిట్ ఏదైనా అది అటే ఉండిద్ది కాబట్టి. పద్మవిభూషణ్ అవార్డు గ్రహీత కదండి, పది మందికి మంచి చెప్పడం, పది మందికి మంచి చేయటం, పది మందికి సంస్కారం నేర్పడం అనేటువంటిది అక్కడి నుంచే మొదలైద్ది, ఆ అవార్డు యొక్క స్థానానికి సంబంధించింది కదా.
అవును అవును అవును.
రైట్ అండి ఓం ప్రకాష్ గారి.